మొన్నటికి మొన్న వీళ్ళు ఒక ఫర్మ్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది, ఒక సెల్ కంపెనీలు తయారు చేసిళ్ళు. ఫర్మ్ రిజిస్ట్రేషను 15 రోజుల క్రితమే జరిగితే వాటికి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడ ఉన్న వీళ్ళ తమ్ముడు 1000 కోట్ల పెట్టుబడులు పెడతా అని నేను వస్తాడట.
అవును.
15 రోజులలో నువ్వు పెట్టింది నీ ఇన్వెస్ట్మెంట్ ఎంత, నీ అసలు నీకు ఆ అర్హత ఉందా? ఏం లేకుండా 1000 కోట్లు ఎక్కడి నుంచి పెడతాడు? అంటే దీని వెనక బలమైన కుట్ర దాగున్నదని మేము అంటాం. ఎట్లా వీళ్ళకున్న బ్లాక్ మనీని వైట్ చేసుకోవాలి. ఇదొక పెద్ద స్కామ్ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ఇదొక పెద్ద స్కామ్. మేము మొన్నటికి మొన్న చూసినామండి, ఆ యొక్క ఫర్ముకు సంబంధించిన హౌస్ అది చూస్తే దానికి కనీసం బోర్డు లేదు, ఆ కంపెనీకి సంబంధించిన ఏమీ లేవు. అని అంటే ఏంది, వీళ్ళు షెల్ కంపెనీలు తయారు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకుందామని మీద పడ్డారు. ఒక గాడిదల లెక్క గద్దల లెక్క మీద పడ్డారు తెలంగాణ మీద. నలుగురు అన్న ఐదుగురు అన్నదమ్ములు. ఇది చాలా తీవ్ర, దీన్ని ఆలోచించాల్సిన తెలంగాణ సమాజం ఉన్నది. దీని గురించి ప్రశ్నించాలి, గొంతెత్తాలి, మాట్లాడాలి. తెలంగాణలో విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసి వాళ్ళు 2 యూనివర్సిటీలను పెట్టదలుచుకున్నారు. జాగ్రత్తగా జాగ్రత్తగా దీన్ని గమనించాలి మీరు.
అంటే ఇప్పుడు ఈ పెట్టుబడులన్నీ కూడా ఫేకేనా?
పెట్టుబడులు ఏడున్నాయి, పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఉన్న ఇప్పుడు పెట్టుబడులు వస్తున్నాయని వాళ్ళు అంటున్నారు. దాదాపు 10,000 కోట్లు పెట్టుబడి పెడతా అని వచ్చిన మన నిన్నటికి నిన్న ఇయ్యాల ఒక న్యూస్, అమరాన్ బ్యాటరీ వాళ్ళు నేను వెళ్ళిపోతాను, నాకు ఎటువంటి షూరిటీ ఇస్తలేరు తెలంగాణ ప్రభుత్వము, నేను వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నా అని అంటుండు. అని అంటే అర్థమైంది, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇమేజ్ని మీరు దెబ్బతీసినట్టే కదా. అంటే ఒక నమ్మకం కల్పించలేకపోతున్నాం మనం ఒక ఇన్వెస్టర్ని, మనం ఒక కంపెనీలకు నమ్మకం కల్పించలేకపోతున్నాం. కల్పించనప్పుడు ఈ ఉన్న కంపెనీ పోతా అంటే కొత్త దేని నుంచి వస్తుంది? ఇప్పుడు ఇదంతా గ్లోబలైజేషన్, ప్రపంచీకరణలో బతుకుతున్నాం మనము. Everything connected with computers and network. ఇప్పుడు ఈ అమరాన్ బ్యాటరీకి సంబంధించిన కంపెనీ పోతుంది బయటికి అని అంటే వేరేటోడు ఎట్లా వస్తాడు?